భారతీయ గోజాతుల్లో అతి తక్కువ ఎత్తు కలిగినటువంటి గోజాతిలో రెండవ జాతి ఇది.
అండి చూస్తున్నారు కదా పుంగనూరు గిత్తలు,
దీనికన్నా పొట్టి జాతి ఉంటుంది. ఏచూరు అని కేరళ రాష్ట్రానికి చెందినటువంటి జాతి అది. ఇది ఆంధ్రప్రదేశ్లో చిత్తూరుకు చెందినటువంటి పుంగనూరు జాతి. వాటికన్నా కొంచెం ఎత్తు ఉంటుంది.
పుంగనూరు గిత్తలు అండి మీరు చూస్తున్నారు కదా.
Kavya Nandi breeding bull centre, Nellore Rammakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. ఆ తదుపరి శ్రీ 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 చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజిత గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. పుంగనూరు జాతి భారతీయ గోజాతుల్లో అతి పొట్టి జాతిలో రెండవ జాతి ఇది. దీనికన్నా అతి తక్కువ జాతి, తక్కువ సైజు కలిగినటువంటి జాతి ఏచూరు జాతి, కేరళ రాష్ట్రానికి చెందింది. ఇది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి పుంగనూరు జాతి. బాబు దగ్గర డబ్బు ఇంకోటి వస్తుంది, నేను కూడా ఉన్నాను. అదేవిధంగా ఎల్లుండి ఎల్లుండి జరిగేటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో జరిగే పోటీలు కూడా ఒక గిత్త వస్తుంది. పుంగనూరులో కబడ్డీ, పుంగనూరు కబడ్డీ క్రాసింగ్ గిత్త. ఒక దగ్గరికి పట్టుకోవాలి, ప్రమాదం మీకు తెలియదు దాని సంగతి, చాలా పౌరుషం.
ఇప్పుడు ప్రదర్శనకు వచ్చినటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోటో బహుకరించవలసిందిగా టి అనంతాచార్యులు గారు, అలానే బీజేపీ మండల ప్రెసిడెంట్ కడియాల
బాబు
నందకిషోర్ గారు, అలానే వారితో పాటుగా విట్ల కనకదుర్గ గారిని కూడా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.
Thank you. అందరూ కూడా తప్పుకోవాలి, మీరు దూరంగా ఉండాలి.
అండి మీరు చూస్తున్నారు కదా పుంగనూరు బుల్స్ అండి. పుంగనూరు
గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి రావాలండి.
బాబు వెళ్ళాలి మీరు, మొత్తం ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి. మీకే చెప్పేది.
హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న.
గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ రావాలి, బయటకు వచ్చేసేయాలి.
అర్థం చేసుకోండి బాబు, మీరే అక్కడి నుంచి మొత్తం రావాల్సిందే. వచ్చేయాలి.
గేట్ ఎదురుకున్న వాళ్ళందరూ అందరూ వచ్చేయాలి బయటికి.
వెళ్ళాలి, ఎవరు కోర్టులో ఉండొద్దు. రండి, మెమెంటో బహుకరించాలి. త్వరగా.
హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి.
ఈ పొడిస్తే దూరంగా ఉండాలి. మొత్తం అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. కోర్టులో ఎవరు ఉండొద్దు.
శ్రీను ఒకసారి ఇటు రాజేంద్ర ప్రసాద్. నక్కా ఆనంద్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం. నక్కా ఆనంద్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం. రావాలి.
హాయ్ అన్న, హాయ్ అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఓకేనండి, ఓకేనండి, దూరంగా ఉండాలి అందరూ కూడా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఎస్ఎంఆర్ బుల్స్ సోరా పూజిత గారు, ఆకివీడు, రాసన్న మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదో జత వారు. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత రెడీగా ఉండాలి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హలో.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెడీగా ఉన్నారు. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఉదయం పేర్లు నమోదు చేసుకుని రావడం జరుగుతుంది. ఆ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఆఫీస్ దగ్గరకు ఉదయం పది గంటలకు పేర్లు నమోదు చేసుకోవాలి.
వంద మందికి ఎక్కువ.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏందిరా ఇయ్యాలి కదరా, ఏం లెక్క వేయకుండా ఊరిని ఆడ మాట్లాడితే వాళ్ళకి ఎవరు చెబుతారు సమాధానం?
నేనేదో గమ్మత్తుగా అంటున్నాను, కరెక్ట్గానే ఉండాలి బలవాడు,
కాదురా
కరెక్ట్గానే ఉండాలి. నేనేదో నవ్వుతా అంటున్నాను.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అర్థం కాల.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు పడలా. ఎందుకు రాదు? నేనే అసలు మ్యూట్లోనే పెట్టలా.
Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదవ జత వారు శ్రీ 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 చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో, లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజిత గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరి రావాలి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. మూడు నిమిషములు ఉన్నది.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. చిన్నాకొండ ఒక చేతితో. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయింది.
Water.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల ఆరు అంగుళములు.
హలో
మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో.